దీని ముక్కేంటి సేమ్ నా ముక్కులా ఉంది. నైట్ గ్యారంటీగా కల్లోకి వస్తాయి. ఎంత బాగా పెయింటింగ్ వేసారో చూడండి. ఈ రెస్టారెంట్ లో కూర్చున్న వాళ్ళకి బీచ్ వ్యూ బాగుంటది. ఈ బీచ్ మొత్తం గోల్డెన్ శాండ్ ఉంటది. హలో అండి, నమస్తే, అందరు బాగున్నారా? మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్లుగా Waiheke Island లోని క్రాఫ్ట్ అండ్ హిస్టారిక్ థింగ్స్ ని చూపించబోతున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక గ్యాలరీ ఉంది. దీని పేరు చూసారా ఎలా ఉందో? టీ వారే టాంగావో వైకి, అంటే ఇంగ్లీష్ లోని హౌస్ ఆఫ్ ట్రెజర్స్ అని. ఏం ట్రెజర్స్ ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది ఒక మ్యూజియం అన్నమాట. ఇగోండి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. పురాతనమైన వస్తువులన్నీ ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ మనం మౌరీ History అండ్ Culture ని కూడా చూడొచ్చు. వైహికీలోని ఇంతకు ముందు లైఫ్ ఎలా ఉండేది అనేది కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇదిగోండి స్టార్టింగ్ లోనే రెండు ఉన్నాయి ఇలాగా. ఇవేంటో నాకు కూడా అర్థం కాలేదు, ఇక్కడ ఏమీ రాసి కూడా లేదు, బట్ చాలా డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము ఏముంటాయో. చాలా సైలెంట్ గా ఉంది, ఎవ్వరు లేరు. ఎంత సైలెంట్ గా ఉంటే కొంచెం భయం అనిపిస్తుంది కదా. బుడ్డిది మాత్రం పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది లోపల ఏమున్నాయో చూడడానికి. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ స్వాన్ ఉందండి. ఇది హ్యాండ్ మేడ్ అన్నమాట. ఇది బ్యూటీ అండ్ పీస్ కి ఒక సింబల్ అన్నమాట. ఇది చూడండి, మనిషికి కోడి తల పెట్టారు. చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది, యూనిక్ గా అనిపిస్తుంది. ఈ కోడి చాలా ఫ్యాషన్ గా ఉంది. స్కర్ట్ వేసుకొని మంచి టాప్ వేసుకుంది. టాప్ కి బటన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, మనిషి తలే అని క్లియర్ గా అర్థం అవుతుంది. కళ్ళు మూసుకుని ఉంది కానీ నోస్ ఏంటో పొడుగ్గా ఉంది. ఫేస్ ఎక్కడ ఉంటే నోస్ ఎక్కడో ఉంది. ఇది చూడండి ఎంత వింతగా ఉందో. పైనేమో మనిషి బాడీ, కిందేమో జంతువు బాడీ. ఇది చూసారా, బాడీ ఏమో మనిషిది, హెడ్ ఏమో జంతువుది. చాలా వింతగా ఉన్నాయి. ఇది Art వేసారనమాట, చాలా బాగుంది. ఒక యంగ్ ఉమెన్ గడ్డిలో కూర్చొని ఏదో పరధ్యానంలో ఉన్నట్టు, రెస్ట్ తీసుకుంటున్నట్టు చాలా బాగుంది. ఈ పిక్చర్ మాత్రం నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా ఆర్టే. పక్కనేమో మేకలు ఉన్నాయి, మధ్యలో పాపకేమో మేక ముక్కు పెట్టారు. చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి ఆర్ట్స్. ఇక్కడ ఎక్కడికక్కడే ఆర్ట్ గ్యాలరీస్ ఉంటాయి. మీకు నాకు టైం కుదిరితే చూపిస్తాను. ఈ పక్కన ఇంకో Art ఉంది. ఈ పిక్చర్ లో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ముక్కు మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదిగోండి, ఈ పక్కన ఇంకో Art ఉంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వాటర్ లో చేపలు ఉన్నట్టు, పక్కనే మనిషి ఉన్నట్టు చాలా బాగుంది Art. ఎంత బాగా గీసారంటే ఎంత టాలెంట్ ఉందో. ఇక్కడ చూడండి, అమ్మాయి చేతిలో బర్డ్, ముందునేమో ఫ్లవర్స్, అమ్మాయికేమో పెద్ద జడ. బాగున్నాయి. మిగతా ఆర్ట్స్ కూడా చూడండి.
గ్యాలరీ చాలా బాగుంది కదా. ఇప్పుడైతే బయటకు వచ్చాము. ఇదంతా కూడా బీచ్. ఈ సమ్మర్ టైంలోని ఈ బీచ్ లో తెగ ఎంజాయ్ చేసేస్తున్నారు జనాలు. ఈ పక్కనే ఒక రెస్టారెంట్ ఉంది. ఇక్కడ కూర్చుని ఫుడ్ తీసుకుంటే గనక ఈ బీచ్ వ్యూ చాలా బాగుంటది. సరే పోనీ బీచ్ కనిపించింది కదా వెళ్దాం అని చెప్పి వెళ్తున్నాము. ఇంతకీ రాదు అంతకీ రాదు, చాలా దూరం. పైనుంచి చూస్తే బీచ్ చాలా దగ్గరలో అనిపించింది. పక్క నుంచి నడుచుకొని వెళ్తే అప్పుడు తెలుస్తుంది ఎంత దూరం. వెళ్ళే కొలది టర్నింగ్లు వస్తూనే ఉన్నాయి. పదండి ఫాస్ట్ గా వెళ్దాము. దెబ్బకి చాలా అలసిపోయాం అనమాట, అస్సలు ఓపిక లేదు. ఇంకా ఈ బీచ్ దగ్గర కొంతసేపు కూర్చుంటే ఇంకా టైం అయిపోతది. వచ్చిన దారిని వెనక్కి వెళ్ళిపోవాలి మళ్ళీ. ఇప్పుడు నేను ఎంత దూరం నడుచుకుంటూ వచ్చానో అంత దూరం మళ్ళీ పైకి ఎక్కుతూ వెళ్ళాలి. బీచ్ బానే ఉంది కానీ అది తలుచుకుంటేనే పైకి ఎక్కాలంటే భయం వేస్తుంది మళ్ళీ. ఈ బీచ్ నిండా బోల్డ్ అని బోట్లు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆక్లాండ్ సిటీకి వెళ్ళేటప్పుడు ఫెర్రీలోనే వెళ్ళాలి. మన బుడ్డిదప్పుడే ఆడుకోవడం స్టార్ట్ చేసి లాస్ట్ వీడియోలో Waiheke Island ఎలా ఉందో చూపించాను కదా, ఈ వీడియోలో హిస్టారికల్ థింగ్స్ చూపించాను కదా.
ఉంది.
మొత్తానికి ఈ ట్రిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఈ వీడియో. ఇంకా ఇంకా న్యూజిలాండ్ లోని మంచి మంచి ప్లేసెస్ ని మీకు చూపిస్తాను త్వరలో. అప్కమింగ్ వీడియోస్ అన్ని చాలా ఇంట్రెస్టింగ్ గా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇదిగోండి ఈ బీచ్ లోని గోల్డెన్ శాండ్ ఉంది, చాలా స్మూత్ గా ఉంటది. చిన్నపిల్లలు అయితే చక్కగా ఆడుకుంటారు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఉంటాను.